Hello అండి, welcome back to my channel, welcome back to one more daily vlog. ఇది ఊరు దగ్గర లాస్ట్ వీడియో, ఎందుకంటే మనం ఇక్కడ లగేజ్ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా ఈరోజు లగేజ్ ప్యాకింగ్ అనమాట. ఎందుకంటే 1 వీక్ ఇక్కడే ఉన్నాము, మంచిగా టైం పాస్ అయిపోయింది, ఎట్లా డేస్ అనేది గడిచిపోయాయో. సో ఇంక ఇప్పుడు మనం లగేజ్ అన్నీ సర్దేసుకొని ఇక్కడ ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అట్లా చేసుకొని బయలుదేరి వెళ్ళిపోవాలన్నమాట. సో ఇంకా వంట ప్రిపరేషన్, ఈరోజు మటన్ కర్రీ చాలా యమ్మీగా. ఇప్పుడు ఇక్కడ అక్క కనిపిస్తున్నారు కదా, సో తను mutton curry and colour rice చేశారనమాట. అంటే అందరం తినేసి ఇంకా బయలుదేరదాం అనేసి. సో ఒక్కసారిగా అందరూ ఇల్లు ఖాళీ అయిపోయినట్లుగా అనిపిస్తుంది కదా అందరు వెళ్ళిపోయేసరికి. అంటే వన్ బై వన్ ఇంకా లంచ్ చేసేయడం, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవడం అనమాట. సో ఇక్కడ తక్కువ అంటే మనకి చుట్టుపక్కల వాళ్ళు కూడా ఉంటారు కదా, అందరికీ ఇచ్చిన తర్వాత ఇంకేమన్నా తక్కువ అయితే మటుకు మళ్ళీ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి బగారా రైస్ పిల్లలకి ఫస్ట్ పెట్టేస్తే వాళ్ళు కొంచెం సైడ్ అయిపోయారు అనుకోండి, మనం కొద్దిగా లేట్ అయినా పర్వాలేదనమాట, అడ్జస్ట్ అయిపోవచ్చు. పిల్లలతోనే కొంచెం బేజారు వస్తుంది. సో పిల్లలకి ఫస్ట్ పెట్టించేస్తున్నాం. అండ్ ఇంకా అందరికీ పెట్టించిన తర్వాత కొంచెం అయితే తక్కువైంది, ఇంకా వచ్చే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం మళ్ళీ రైస్ ఒక్కటి తక్కువైందనమాట. ఇక్కడ బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు అక్క. సో చాలా సూపర్ టేస్టీగా ఉంది. ఫుల్ రెసిపీ నేను షూట్ చేద్దాం అనుకున్నాను, బట్ ఇంకా లాస్ట్ కదా, ఇంకా నేను లగేజ్ ఎక్కడెక్కడ ఉందో మొత్తం సర్దుకొని షూట్ చేయలేకపోయాను అనమాట. ఇంకా లంచ్ అంతా తినేసిన తర్వాత మేమైతే ఇంకా రిటర్న్ బ్యాక్ వచ్చేస్తున్నాము ఇంటికి. సో అంటే ఇన్ని రోజులు 1 వీక్ ఎలా టైం పాస్ అయిపోయిందో అర్థం అవ్వలేదు. మళ్ళీ మనం ఇంటికి వచ్చిన తర్వాత రెగ్యులర్ వర్క్ అయితే స్టార్ట్ చేయాల్సిందే, ఆఫీస్ అని ఇంటి వర్క్ అని. సో రెగ్యులర్ వర్క్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. సో ప్రస్తుతానికైతే మనం రిటర్న్ బ్యాక్ అయిపోతున్నాం. మేము లిటరల్లీ 1 o'clockకి బయలుదేరామన్నమాట. అంటే ఆఫ్టర్నూన్ లంచ్ అట్లా చేసుకొని మేము ఈవినింగ్ కర్నూలు వెళ్ళేసరికి అంటే 9:30 10:30 అట్లా అవుతుందిలేండి. ఎందుకంటే మనకి దోర్నాల దగ్గర లేట్ అవుతుందన్నమాట. ఎందుకంటే అక్కడ మొత్తం ఫారెస్ట్ ఏరియా కదా, సో అక్కడే ఒక 2-3 అవర్స్ లేట్ అయిపోతుంది. ఇంకా అక్కడ నుంచి మేము ఇంటికి వచ్చేసరికి అరౌండ్ 11 o'clock అయిపోయింది. పిల్లలు అయితే బాగా పడుకున్నారండి. సో నెక్స్ట్ డే మార్నింగ్కి ఇంకా మన రొటీన్ వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇక్కడ దోశ బ్యాటర్ అంటే మనము కొంచెం అంటే అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు కదా, సో వాళ్ళు వచ్చినమ్మటే చేసుకోవాలంటే ఇబ్బంది. నెక్స్ట్ డే పిల్లలకి స్కూల్ అయితే ఉంది కదా, సో వాళ్ళ కోసం బ్రేక్ఫాస్ట్కి దోశ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. మనకి వస్తేనే ఫస్ట్ ఇడ్లీ లేకపోతే దోశ, ఇంటి ఫుడ్ అనేది మిస్ అవుతాం కదా. ఎంత బయట మనం చుట్టాల దగ్గరికి వెళ్ళినా లేకపోతే ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ఇంటి ఫుడ్ అనేది ఎంత మిస్ అవుతున్నామో అప్పుడు తెలుస్తుంది. మనం ఇంట్లో చేసుకునే ఫుడ్ బాగా అలవాటు అయిపోయి ఉంటుంది కదా, అందుకోసం అనమాట. ఇంటికి వస్తేనే ఫస్ట్ దోశ బ్యాటర్ అయితే పెట్టేశాను, దోశ వేసి పిల్లలకి స్కూల్కి పంపిద్దామని చెప్పేసి. ఇంకా ఇంట్లో ఒక్క 1 వీక్ లేకపోయేసరికి ఇల్లంతా చూడండి ఎంత డస్ట్ అయితే పడిపోయిందో. ఇంకా ఫ్యాను, ఏసీ మొత్తం ఇంకా మొత్తం క్లీనింగ్ అనమాట. ఇంటికి రాగానే డోర్ ఓపెన్ చేస్తే అసలు ఏదో అంటే మనం డోర్స్ అన్నీ క్లోజ్ చేస్తాం కదా, అదొక రకమైన స్మెల్ వస్తుంది. అలాంటి స్మెల్ ఇంకా నాకు ఆ నైట్ పడుకోలేదు. ఏమంటే ఇంకా తప్పదు కదా అన్నట్టుగా నెక్స్ట్ డే మార్నింగ్ లేయడం ఫస్ట్ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇక్కడ ఫ్యాన్ క్లీనింగ్ అంటే డస్ట్ అయితే క్లీనింగ్ చేస్తున్నాను. అంటే ఎలాగా మనకి ఉగాది పండగ వస్తుంది కదా, పనిలో పని డస్ట్ అవన్నీ క్లీన్ చేసేద్దామని చెప్పేసి. ఈ హైట్ ఉన్న వాళ్ళతో ఇదే ప్రాబ్లం అండి, అంటే వాళ్ళకైతే బాగా ఫ్యాన్ అంతది రిక్వెస్ట్ చేసుకోవాలన్నమాట, ఫ్యాన్ తుడ్చండి అని చెప్పేసి. సో మా వారికి అప్పచెప్పేసాను. ఇక్కడ ఇంకా మొత్తం పేపర్స్ అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. బాదాం అయితే కొన్నే ఉన్నాయండి, కొన్నే ఉన్నాయన్నమాట. ఇంకా నేనేమంటే మిల్క్ అవి ఉంటాయి కదా, సో పాలల్లో కొంచెం కస్టర్డ్ పౌడర్ వేసేసి బాదాం పైన పీల్ అవన్నీ తీసేసిన తర్వాత మిక్సీ పట్టేసి బాగా పేస్ట్ లాగా చేసి పిల్లలకి ఏమన్నా బాదాం మిల్క్ లాగా చేసిద్దాం అనుకుంటున్నాను. అంటే ఇది బాదాం పౌడర్ దొరుకుతుంది, బట్ ఏమంటే బాదాం ఉంది కదా ఇంకా ఎందుకు అని చెప్పేసి పేస్ట్ లాగా చేసి పాలల్లో వేసి మరిగించిన తర్వాత కొంచెం సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెడితే కూల్గా ఉంటుంది, పిల్లలు మంచిగా తాగేస్తారనమాట. అండ్ చిన్నపిల్లలకి ఇలాంటివి పడితే మంచి ప్రోటీన్ ఫుడ్ కదా, సో అలాంటివి పిల్లలకు కూడా పట్టొచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఇంకా మనం ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే గుత్తి వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా అందరికీ కర్రీ రెసిపీ తెలుసు కదండి, ఇంకా నేను చేసే విధానం అయితే చూపిస్తున్నాను. కొన్ని పల్లీలు, ఎండు కొబ్బరి ఉంటుంది కదా, సో మనం ప్రతి ఫ్రైడే నేను బయట అయితే కొనుక్కొచ్చుకోనండి, ఇంకా ఎవ్రీ ఫ్రైడే నేను కొబ్బరికాయ అయితే కొడతాను కదా, అవే ఎండబెట్టేస్తాను, అవే వాడుతూ ఉంటాను అనమాట. దీంట్లో కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి, చెక్క, లవంగ చాలా తక్కువ వేసానండి. అండ్ కొన్ని బాదాం అయితే యాడ్ చేశాను, సగం బిర్యానీ ఆకు వేసాను అనమాట. ఇంకా ఎక్కువ మసాలా అయితే యాడ్ చేయట్లేదు, ఇలాచి ఇలాంటివన్నీ ఏం యాడ్ చేయట్లేదు. ఇంకా దీంతో పాటు తెల్ల నువ్వులు ఉంటాయి కదా అవి అండ్ ధనియాలు, ఇవి మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో దీంట్లో సోంపు కూడా యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ వేరేగా ఉంటుంది, బట్ మనకి అవసరం లేదు. సో ఇవే సరిపోతాయి అనమాట. నేను ఇంకా ఫైనల్గా గసాలా ఇవైతే కొంచెం చిట్పట్ అనుకుంటూ పడిపోతాయి కదా, సో అందుకోసం స్టవ్ కట్టేసిన తర్వాత ప్యాన్ హీట్ ఉంటుంది కదా, సో దాంట్లో గసాలా అనేది వేసేసి మిక్సీ పట్టేస్తాను అనమాట. ఆ లో ఫ్లేమ్కే, I mean pan heat ఉంది కదా, ఆ హీట్కే గసాలా అనేది వేగిపోతుంది. ఇంక ఇవన్నీ చల్లగా అయిన తర్వాత, బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి, పేస్ట్ లాగా పట్టేసుకుంటా అనమాట. సో ఈలోపు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంతకుముందు పట్టి పెట్టేసుకుంటుంటే, కాకపోతే ఇప్పుడు నాకు తీరిక లేక ఇంకా ఫంక్షన్స్ అని అక్కడికి ఇక్కడికి వెళ్తున్నాను కదా, అందుకోసం ఏం మసాలా అవన్నీ అయిపోయాయండి, మళ్ళీ పట్టుకోవాలి. సో ఇక్కడ నేను నల్ల వంకాయలు, ఈ వంకాయ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. గుత్తి వంకాయ దీంతో చాలా బాగుంటుంది. బట్ మనకి ఇక్కడ చాలా రేర్గా దొరుకుతాయండి మా సైడ్ అయితే. నేను ఊరు నుంచి వచ్చేటప్పుడే నాకు అక్కడ కనిపించాయి అనమాట దోర్నాల దగ్గర. సో అక్కడ తీసుకొని వచ్చాను అనమాట నేను ఈ వంకాయలు. సో ఇక్కడ వంకాయలు గుత్తి వంకాయ కర్రీ అయితే చేసుకోవాలని చెప్పేసి, సో ఏదైనా చూసిన వెమ్మటే తీసుకొచ్చేసుకోవాలి, తీసుకొచ్చుకొని వెమ్మటే చేసేసుకోవాలి, అక్కడితో అయిపోతుందన్నమాట. దీంట్లో పుచ్చులు ఉండేటివి లేనివి చూసుకొని సాల్ట్ వాటర్లో కొంచెం అట్లా వాష్ చేసేసి ఫస్ట్ ఆయిల్లో బాగా మగ్గిచ్చేసుకోవాలి ఇలాగా. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేసి మంచిగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలన్నమాట. ఈలోపు దీంట్లో మనకి వంకాయలు అనేది బాగా మగ్గిపోయాయి చూడండి. స్టార్టింగ్లో నాకు వంకాయ కూర అంత తెలిసేది కాదు, డైరెక్ట్ వంకాయలో మసాలా కూర్చి అట్లే వేసేస్తుండే అనమాట. సో ఇంకా రాను రాను నేర్చుకుంటాం కదండి, నేర్చుకున్నాను అనమాట నేను ఇలాగా. సో మంచిగా వంకాయలు ఇట్లా నూనె వంకాయలు అంటే నూనెలో బాగా మగ్గించాలి. మగ్గించిన తర్వాత అప్పుడు మనకి సాఫ్ట్గా అవుతుంది అనమాట. సో ఇప్పుడు వంకాయలన్నీ తీసేసి, ఆయిల్ ఎక్కువనే పడుతుంది ఎందుకంటే నూనె వంకాయ కదా, ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇంకా ఉన్న ఆయిల్తోనే, అంటే నేను స్టార్టింగ్లోనే 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను అనమాట. అంటే కొంచెం పెద్ద గరిటెతోనే వేసాను. ఇంకా వంకాయలు తీసిన తర్వాత అదే ఆయిల్లో నేను ఇంకా రెడీ చేసుకున్న మసాలా ఉంది కదా, అల్లం వెల్లుల్లి కొత్తిమీర పుదీనా ఆ పేస్ట్ అయితే వేసేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో, మరీ గ్రేవీ లాగా ఏం చేయట్లేదు, ఒక మాదిరిగా అంటే చపాతీలోకి రోటీలోకి వచ్చేలాగా చేస్తున్నాను అనమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ మసాలా అయితే మంచిగా ఆయిల్లోనే చూసారా, నేను వంకాయలు మగ్గించిన తర్వాత ఈ ఆయిల్ అయితే మిగిలిపోయింది. ఇంకా ఆయిల్లోనే నేను మసాలా అంతా మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. అది పచ్చివాసన పోయేలోపు ఇలా బాగా అడుగంటకపోయింది కదా, నేను అంటే లో ఫ్లేమ్ పెట్టాల్సింది మర్చిపోయి హై ఫ్లేమ్లో పెట్టాను. కొంచెం అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసి తర్వాత టమాటా క్యూరీ ఉంటుంది కదా, నేను 2 టమాటాలు అయితే తీసుకున్నాను. దీంట్లో మంచి అంటే దీంట్లో కొంచెం చింతపండు పులుసు కూడా యాడ్ చేస్తాను, ఇష్టం ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు, టమాటా వేసుకున్నాం కాబట్టి. దీంట్లో ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసుకొని కొంచెం చింతపండు నీళ్ళు అయితే వేసుకొని మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేసుకున్న తర్వాత కొన్ని వాటర్, మనకి గ్రేవీ ఎక్కువ అవసరం లేదు కదా, రైస్లోకి అయితే మనకి గ్రేవీ ఎక్కువ కావాలి, కానీ మనం చేసుకునేది చపాతీ కాబట్టి రైస్ తిని తిని బోర్ కొట్టేసిందండి, అందుకోసం చపాతీ వేస్తున్నాను అనమాట. చపాతీలోకి ఇంకా నూనె వంకాయ అయితే వేస్తున్నాను. సో ఇది బాగా ఉడికిన తర్వాత వంకాయలోకి నేను మసాలా ఏం పెట్టలేదన్నమాట, డైరెక్ట్ నేను ఇట్లా వేసేస్తున్నాను, నూనెలో మగ్గించి ఇంకా కర్రీలో వేసేస్తున్నాను అనమాట. మసాలా ఉడికేటప్పుడే వంకాయలోకి వెళ్ళిపోతుంది. ఇంకా మనం రెడీ చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అది వేసేస్తున్నాను అనమాట. చూసారా ఆయిల్ పైకి తేలుతుంది. సో మనకి ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, ఒక 4 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను, మళ్ళీ ఆయిల్ అయితే అస్సలు యాడ్ చేయలేదు. ఇంకా దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి అలా వదిలేస్తే చాలా యమ్మీగా ఉంటుంది. అంటే చపాతీలోకి రోటీలోకి సూపర్ కాంబినేషన్. అండ్ బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది. సో రైస్ ఐటమ్ అయితే నేనేం ప్రిపేర్ చేయట్లేదు, జస్ట్ అట్లా గుత్తి వంకాయ కర్రీ అండ్ చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. నూనె వంకాయ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు. నేనైతే ఈ రకంగా చేస్తాను. మీరు ఎలా చేస్తారు? ఇలాగే చేస్తారా లేకపోతే ఏమన్నా వెరైటీస్ ఏమన్నా చేస్తారా? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నెక్స్ట్ టైం నేను కూడా అలాగే ట్రై చేస్తాను అనమాట. సో ప్రస్తుతానికి మన నూనె వంకాయ కర్రీ లో ఫ్లేమ్లో పెడితే ఒక 5-10 మినిట్స్కి రెడీ అయిపోతుంది. చూసారా, ఫైనల్లీ కర్రీ చాలా గుత్తగా వచ్చేసింది కదా. మనం వేసిన ఆయిల్కి ఇంకా చూడండి పైన ఆయిల్ ఎట్లా తేలుతుందో. 4 టేబుల్ స్పూన్ వేసాము, దీంట్లోనే నూనె మగ్గించాము, మసాలా మగ్గించాము. ఫైనల్లీ నూనె అయితే పైకి తేలింది కాబట్టి కర్రీ అయితే రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీ గుత్తి వంకాయ కర్రీ. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మీకు ఈ వంకాయ కూర నచ్చిందా, ఎలా ఉంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ ఉద్దిపప్పు అయితే నానబెట్టేస్తున్నాను. మనం ఆల్రెడీ దోశ బ్యాటర్ రెడీ చేసుకున్నాం కదా, దాంతోపాటు ఇడ్లీ బ్యాటర్ కూడా రెడీ ఉందనుకోండి. ఎప్పుడన్నా మనకి ఈవినింగ్ టైంలో ఏమన్నా తినాలి అనిపించినప్పుడు మటుకు ఇట్లా ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ ఉంటే బెస్ట్ కదా. సో ఇవంతా ఇంకా అయిపోయిన తర్వాత, వంటంతా అయిపోయిన తర్వాత నేను ఇట్లా స్టవ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఉద్దిపిండి పట్టాలి కాబట్టి ఇక్కడ గ్రైండర్ అయితే తీసి పెట్టేస్తున్నాను. పిల్లలకి కొంచెం గారెలు కూడా వేస్తామని చెప్పేసి ఈవినింగ్ స్నాక్స్లోకి కొంచెం అయితే తీసి పెట్టాను. పిల్లలకి అంటే 7 o'clockకి అట్లా ఇచ్చాను అనుకోండి, మళ్ళీ నైట్ వాళ్ళు ఇంకా డిన్నర్ ఏం తినరు అనమాట. సో పిల్లలు ఇంకా బాగా ఆడి ఆడి అలసిపోతారు కదా, సో వాళ్ళకి ఇట్లా స్నాక్స్ అట్లా ఏమైనా చేసిస్తే ప్రశాంతంగా ఉంటారు. వాళ్ళు ప్రశాంతంగా ఉంటేనే మనల్ని ప్రశాంతంగా ఉండనిస్తారు. సో అలా ఊరు వెళ్ళొచ్చిన తర్వాత నా డే అనేది మళ్ళీ రొటీన్ వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. నా ఫేస్ చూసారా, మొత్తం డల్ అయిపోయింది కదా, ఎండలకి జర్నీ చేసి మొత్తం ఫేస్ మొత్తం డల్ అయిపోయింది. ఇంక ఇక్కడ నేను కూడా డిన్నర్ చేసేస్తున్నాను అనమాట. అంటే ఇడ్లీ పిండి తీసేసిన తర్వాత వడలు అయితే తినేసి, ఇంకా చల్ల మిరపకాయలు అంటాం కదా, ఇప్పుడు సమ్మర్ వచ్చిందంటే వడియాలు ఇట్లా మజ్జిగ మిరపకాయలు ఇలాంటివి పెడుతూ ఉంటాం కదా. నేనైతే ఇంకా మజ్జిగ మిరపకాయలు నైట్ ఇంకా కూర్చొని నేను మా వారు ఒక వెబ్ సిరీస్ అయితే చూస్తున్నామండి. అంటే ఏదో పేరు మర్చిపోయాను నేను. సో వెబ్ సిరీస్ అంటే చాలా బాగుంది. ఇంకా చూసుకుంటూ ఇక్కడ మజ్జిగ మిరపకాయలు అయితే చేస్తున్నాం అనమాట. సో అదండి ఈరోజు వ్లాగ్ అయితే. ఇలా సింపుల్గా ఊరు నుంచి వచ్చిన తర్వాత చాలా సింపుల్ వ్లాగ్ అయితే షేర్ చేశాను. అండ్ రేపటి నుంచి మన డైలీ రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. బయట వే మర్చిపోయాను చెప్పడం, ఈ మజ్జిగ మిరపకాయల్లో కొంచెం ఒక నిమ్మకాయ అయితే పిండితే కారం అనేది ఎక్కువ ఉండదు, చాలా బాగుంటుంది అనమాట. సో అలా ఎందుకు చూస్తున్నా అంటే మా వాడికి కెమెరా ఇస్తే కొంచెం మంచిగా తీరా అని చెప్తే వాడికి ఇష్టం వచ్చినట్లు తీస్తున్నాను అనమాట. సో అది ఇంకా మిరపకాయలు మొత్తం అంటే ఇప్పుడు సమ్మర్లోనే అన్నీ మనం స్టోరేజ్ చేసి పెట్టుకోవాలి కాబట్టి ఇప్పుడు 1.5 కేజీ అయితే పెడుతున్నా అనమాట మజ్జిగ మిరపకాయలు. ఇవి చూడ్డానికి చేసేటప్పుడు మటుకు చాలా రిస్క్ అనిపిస్తుంది, తినేటప్పుడు అట్లా ఏం అనిపించదు. సో ఎప్పుడైనా హాలిడే ఉంటే ఇంకా వడియాలు కూడా పెట్టాలని చూస్తున్నా. సో అదండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చిందా? నచ్చితే as usual like, share, comment చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. మీ కనుక నా వ్లాగ్స్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy and be kind to everyone. Bye guys.